హాయ్ అస్పిరెంట్స్, నేను మీ జాగ్రఫీ Sudhakar సార్ని. మరి ఈరోజు క్వశ్చన్, భారతదేశంలో ఏ ప్రాంతం నైరుతి ఋతుపవనాలు మరియు ఈశాన్య ఋతుపవనాల వలన రెండింటి నుండి పొందుతున్నటువంటి ప్రాంతం ఏది అని అడుగుతున్నాడు. ఆప్షన్లో చంబల్ లోయ, నర్మద లోయ, కావేరీ నది లోయ, కోరమండల్ లోయ. చూసినట్లయితే చూడండి, ఇవేమో నైరుతి ఋతుపవనాలు, ఇవేమో ఈశాన్య ఋతుపవనాలు. నైరుతి ఋతుపవనాలు ఇలా ప్రారంభమవుతే ఈశాన్య ఋతుపవనాలు ఇటు హిమాలయాలు ఉండడం వలన బంగాళాఖాతం నుంచి ప్రారంభమవుతాయి. సో మరి చంబల్ లోయ అంటే మధ్యప్రదేశ్. మరి ఈశాన్య ఋతుపవనాలు మధ్యప్రదేశ్కి వెళ్తాయి అంటే వెళ్ళవు. ఆ తర్వాత నర్మదా న- నది లోయ, ఇది కూడా మధ్యప్రదేశ్ రాష్ట్రంలోనే ఉంది. ఈశాన్య ఋతుపవనాల వలన మరి మధ్యప్రదేశ్లో కురుస్తుంది అంటే కురవట్లేదు. మరి ఈశాన్య ఋతుపవనాల వలన ఓన్లీ కోరమండల్ లోయ అని ఇచ్చాడు. కోరమండల్ లోయ అంటే తమిళనాడు రాష్ట్రం. మరి నైరుతి ఋతుపవనాల వలన తమిళనాడు రాష్ట్రంలో వర్షం కురుస్తుందా అంటే కురవదు. అంటే నైరుతి ఋతుపవనాల వలన వర్షం పొందుతున్నటువంటి ప్రాంతం కర్ణాటకలోని కావేరి నది తీరం. మరి కావేరి నది తమిళనాడు రాష్ట్రంలోని ట్యూటికొరిన్లో బంగాళాఖాతంలో కలుస్తుంది. అంటే ఈశాన్య ఋతుపవనాల వలన తమిళనాడు, నైరుతి ఋతుపవనాల వలన కర్ణాటక రాష్ట్రంలో, ఈ రెండింటి రాష్ట్రంలో వర్షం పొందుతున్నటువంటి నది కావేరి నది లోయగా చెప్పుకోవచ్చు. సో కరెక్ట్ ఆన్సర్ కావేరి నది లోయ. నైరుతి ఋతుపవనాలు, ఈశాన్య ఋతుపవనాల వలన వర్షం పొందుతున్నటువంటి ప్రాంతం కావేరి నది లోయగా చెప్పుకోవచ్చు. ఇదండి. నెక్స్ట్ కాబోయే ఆన్సర్స్ కోసం, ఎంసీక్యూ క్వశ్చన్స్ కోసం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.